హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా తాతగారు ఊరు కుప్పిలిలో ప్రతి పద్నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే గ్రామదేవత శ్రీ అసిరితల్లి పండుగలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా బ్రహ్మాండంగా ఘనంగా జరుగుతున్నాయి. మా అమ్మమ్మ గారి ఇంట్లో అమ్మవారి ఘటాల సందడి, ఊళ్ళో పండుగ సందడి. మరి ఈ పండుగలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతాయి, సిరిమానోత్సవం ఎప్పుడు, ఈ ఊరు పండుగల సందడిని చూపించాలని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగా ఒక లైక్ చేసేయండి. శ్రీ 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 కుప్పిలి గ్రామదేవత సంబరముల శుభముహూర్తములు. ఈ నెల మే పంతొమ్మిదవ తేదీన ఆదివారం శ్రీ దుర్గాదేవి పండుగ, ఇరవై ఒకటవ తేదీన మంగళవారం శ్రీ కొత్తమ్మవారి పండుగ, ఇరవై మూడవ తేదీన గురువారం శ్రీ పాతపట్నం అమ్మవారి తల్లి పండుగ మరియు నీలమణి దుర్గా అమ్మవారి పండుగ, గురువారం శ్రీ ఉజ్జడిలమ్మ దేవత పండుగ, ఇరవై ఆరవ తేదీ ఆదివారం శ్రీ మరిడమ్మ దేవత పండుగ, ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం శ్రీ వలసలమ్మ దేవత పండుగ, జూన్ రెండవ తేదీ ఆదివారం శ్రీ పురటాల పోలమ్మ దేవత పండుగ, జూన్ ఏడవ తేదీ శుక్రవారం శ్రీ దేవర తెచ్చుటకు శుభం, జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం శ్రీ అసిరితల్లి పండుగకు శుభం, జూన్ ఇరవయో తేదీ గురువారం శ్రీ నూకాంబికాదేవి పండుగ, అంటే పద్దెనిమిదిన సిరిమానండి. స్వస్తి శ్రీ చంద్రమానైన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి పసుపు కుంకుమలతో ప్రారంభించిన ఈ పండుగను జూన్ పద్దెనిమిది సిరిమానోత్సవంతో ముగుస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గారి ఇంట్లో ఘటాల సందడి చూద్దామా మరి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సిరిమానోత్సవం పండుగతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.